హాయ్ హలో, నేను కచోడీ చేస్తున్నానండి. ఈ మటర్స్తో కచోడీ చేస్తున్నాను. నేను ఈ మటర్ని ఒక గిన్నెలో వాటర్ వేసి ఈ బఠానీని ఉడకబెట్టుకుంటున్నానండి. ఇవి కొంచెం మెత్తగా ఉడికినాక చూసారా, ఇలా ఉడికే కదా మనం చూసుకోవాలి. ఉడికిన తర్వాత ఇవి వార్చుకోవాలి. ఈ బఠానీ నేను ఒక గిన్నెలో వేసుకొని వార్చుకుంటున్నాను. ఈ వాటర్ అంతా తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత కొంచెం ఇవి చల్లారాలి. చల్లారిన తర్వాత నేను ఒక మిక్సీలో ఈ బఠానీని 2 పచ్చిమిరపకాయలని నేను వేసుకొని మిక్సీ చేసుకోవాలండి. కొంచెం బరగ్గా కాకుండా కొంచెం మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం స్టఫింగ్ చేసేటప్పుడు చపాతీ బయటికి రాకుండా ఉంటుంది కాబట్టి చపాతీలో పెట్టుకోవాలని. ఇప్పుడు దీనికి కావాల్సినవి ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్, ఇంతేనండి. ఇవన్నీ మళ్ళీ మనం కళాయిలో ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేగిన తర్వాత ఎల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయల పేస్టు మనం వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం రుబ్బి పెట్టుకున్నాం కదండి, మిక్సీ చేసుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని వేసుకోవాలి. వేసుకొని ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా పౌడర్, కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. ఎందుకంటే ఒకవేళ నేను అందులో వేసాను కానీ ఒకవేళ సాలకపోతే కొంచెం దీంట్లో కూడా పడుతుంది. కొంచెం నేను సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ ఫ్రై కదండి, పచ్చి వాసన పోయేలా ఫ్రై చేసుకోవాలి. ఒక గిన్నెలో నేను 2 కప్పులు గోధుమ పిండి, ఒక స్పూను గోధుమ నూక తీసుకున్నానండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని నేను మొత్తం ఈ మిశ్రమాన్ని మనం గోధుమ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. నేను కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. మరీ మెత్తగా కలపకండి, గట్టిగా కలుపుకోవాలి. కచోడీ కదండి. ఇది బాగా కలుపుకొని చిన్న చిన్న ముద్దలుగా మనం చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. వాటర్ వేసుకొని కలుపుకోండి. ఇది కలిపిన తర్వాత ఇప్పుడు చిన్న చిన్న ముద్దలు మనం చేసుకొని ఈ మనం వేపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, ఈ మిశ్రమాన్ని మనం స్టఫింగ్ చేసుకోవాలండి. నేను చిన్న చిన్న ఇప్పుడు ఆలు పరోటాకి ఎలా చేసుకుంటామో అలాగే చిన్న చిన్న ముద్దలు తీసుకొని మనం ఇలా హోల్లాగా చేసుకొని ఈ మిశ్రమాన్ని పిండిలో పెట్టి స్టఫింగ్ చేసుకోవాలండి.
నేను చేసే విధంగా ఇలా మొత్తం అన్నీ స్టఫింగ్ చేసుకోవాలి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయండి. పిల్లలకి కూడా స్కూల్లో లంచ్ బాక్సుల్లో కానీ సాయంత్రం పూట్ల ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా ఇవి పెడితే బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎందుకంటే మనకి ఎక్కువగా బఠానీలు ఇప్పుడు ఈ సీజన్లో కొంచెం తక్కువగా దొరుకుతుంటాయి. మరి అక్కడంటే మరి నాకు తెలియదు, ఇక్కడైతే మాకు దొరుకుతున్నాయండి. కొంచెం చవకగా ఉన్నాయి ఇవి. నేను వీడియో పెట్టేటప్పుడు సేక్ అవుతుంది అంటున్నారండి. నా స్టాండ్ కొంచెం ఊగుతుందండి, మరి అది ఎందుకో తెలీదు. నేను ఒక్కొక్కసారి చేతితో పట్టుకొని కూడా నేను చేస్తున్నానండి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత మనం చేసుకున్నవన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం సిమ్లో పెట్టండి, లోపల పచ్చివాస లోపల కూడా ఉడకాలి కాబట్టి కొంచెం సిమ్లో పెట్టుకొని ఇవి వేగనివ్వాలి. ఇవి వేగిన తర్వాత తీసుకొని టమాటీ సాస్తో కానీ టమాటీ పచ్చడితో కానీ తింటే చాలా టేస్ట్గా ఉంటాయండి, ఎంతో బాగుంటాయి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నాకు మెసేజ్ పెడుతున్నారు మీవి వీడియోలు సేక్ అవుతున్నాయి సేక్ అవుతున్నాయని. మా కిచెను కొంచెం చిన్నదండి. నేను ఒక్కొక్కసారి హ్యాండ్ తోటి మొబైల్ పట్టుకొని నేను చేస్తున్నాను. నాకు స్టాండ్ అయితే కంఫర్టబుల్గా నాకు అనిపించట్లేదు మా కిచెన్ చిన్నదానివల్ల. నన్ను క్షమించండి. నేను అయిపోయిందండి ఎంతో రుచికరమైన కచోడీలండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.